Hi friends, welcome back to our YouTube channel. మనకు ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఇంకొక కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సింపుల్గా ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయ్యుంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. అండ్ తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అంటే డెఫినెట్గా తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. బట్ ఏంటంటే మీకు జాబ్ వచ్చిందంటే కనుక మీరు ఏపీలో అయితే మీరు జాబ్ అయితే చేయాల్సి ఉంటుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు ఏపీ గవర్నమెంట్ మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది అండ్ భర్తీ చేస్తుంది కాబట్టి, అండ్ తెలంగాణ వాళ్ళైనా కానీ మీరు ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేయాలి. అండ్ ఇంకోటి, దీనికి ఎటువంటి రన్నింగ్ అయితే ఉండదన్నమాట, ఓన్లీ వాకింగ్ మాత్రమే. అండ్ ఇప్పుడు వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత, అండ్ అప్లికేషన్ ఫీజు ఎంత, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, ప్రతిదీ మీకు పెన్ టు పెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలి అనుకుంటుంటే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి మీకు క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ అప్లై చేసుకోండి. అండ్ వీడియోస్ ప్రతి ఒక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీకోసం ఇంత టైం కేటాయించి మీకోసం ఇంత నోటిఫికేషన్ అప్డేట్స్ అనేది ఇస్తున్నాను కాబట్టి కంపల్సరీ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోస్ని చూస్తూ ఉంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్లో పెట్టుకోండి. మీకు ఇటువంటి జాబ్ జెన్యూన్ అప్డేట్స్ అని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. అండ్ మీకు క్వాలిఫికేషన్ ఉంటే కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక మెయిన్ టాపిక్ అంటే మనకు ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ఇది అఫీషియల్ నోటిఫికేషన్ మీకు వెబ్సైట్లో ఉంటుంది, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టాను. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు ఏపీపీఎస్సీ బోర్డు అయితే మనకు భర్తీ చేస్తూ ఉంది. నోటిఫికేషన్ వచ్చి మనకు మనకు September ninth two thousand twenty five మనకు నిన్నైతే రావడం అయితే జరిగిందనమాట. Direct recruitment to the post of Thanedar in A P forest subordinate service. మనకు జనరల్ రిక్రూట్మెంట్ కింద మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏవైతే తండేర్ పోస్టులు ఉన్నాయో ఈ పోస్ట్ అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇవి వచ్చేసి ఏంటంటే ఇంక్లూడింగ్ మనకు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉంటుంది కదా, అలాంటి పోస్టులు అనమాట ఇవి కూడా. అంటే మనకు ఫారెస్ట్లో మనం జాబ్ అయితే చేయాల్సి ఉంటుంది. ముందుగా వచ్చేసి ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు సెప్టెంబర్ లెవెన్త్ మనకు ఇంకా అంటే టుమారో మనకు రేపైతే అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ అక్టోబర్ ఒకటో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు మనకు రేపటి నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు. అండ్ మీరు అప్లై చేసిన వెబ్సైట్ వచ్చేసి W W dot P S C dot A P dot G O V dot I N అనే వెబ్సైట్ మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ లింక్ యాక్టివ్ అయిన తర్వాత కింద డిస్క్రిప్షన్ మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ క్లిక్ చేసుకుని మీరైతే అప్లై అయితే చేసుకోండి. అయితే బ్రదర్, ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకుని సెలెక్ట్ అవుతారో వాళ్ళకు శాలరీ చూసుకుంటే మనకు బేసిక్ పే మనకు ఇరవై ఆరు వేల ఆరు వందల నుండి అరవై మూడు వేల ఆరు వందల అరవై వరకు ఉంటుందన్నమాట. బట్ అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు ఫార్టీ థౌసండ్ పైగానే మీకు ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఎలిజిబిలిటీలోన ఈ నోటిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇండియన్ సిటిజన్స్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. వాటిలో మన తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. బట్ ఏంటంటే మీరు లోకల్ క్యాండిడేట్ క్యాండిడేట్ కింద రారు, మీరు జనరల్ ఓపెన్ కేటగిరీ కింద వస్తారు కాబట్టి మీరు అప్లై చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అంటే అంటే ప్రిపేర్ అవుతున్నాము, కంపల్సరీగా కొట్టగలము అనుకున్న వాళ్ళు మాత్రమే. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే బ్రదర్, ఇక్కడ మనకు మినిమం ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం వచ్చేసి మనకు ముప్పై సంవత్సరాలు అయితే ఉండాలి. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి ఎవరైతే అన్ని క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే S C, S T, B C and E W S candidate వాళ్ళకు ఎక్స్ట్రా మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అయితే రావడం జరుగుతుందని వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి మీరు కౌంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ డేట్కి మీరు కౌంట్ అయితే చేసుకోండి. మినిమం పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ తెలంగాణ వాళ్ళు ఉంటే కనుక బిలో థర్టీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే బ్రదర్, ఎవరైతే must have passed intermediate examination or equivalent అనేది ఇచ్చాడు. ఎవరైతే ఇంటర్మీడియట్ కానీ లేదంటే are equivalent, ఇంటర్మీడియట్కి ఈక్వలెంట్ సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు డిప్లొమా ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ ఇంటర్మీడియట్ మాత్రమే, ఎటువంటి హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ, ఎటువంటి టైపింగ్ సర్టిఫికేట్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదనమాట. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళకు హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి, అదేవిధంగా వాకింగ్ ఏ విధంగా ఉంటుంది చూసుకున్నట్టయితే ఇక్కడ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ వచ్చేసి మనకు ఎవరైతే మేల్ క్యాండిడేట్ వాళ్ళు ఉన్నారో హైట్ విషయానికి వస్తే నూట అరవై మూడు సెంటీమీటర్లు అయితే కంపల్సరీ హైట్ అయితే ఉండాలి, అంతకంటే తక్కువ అయితే ఉండకూడదు. ఇక చెస్ట్ విషయానికి వస్తే కనుక మనకు నార్మల్ అప్పుడు ఎనభై నాలుగు సెంటీమీటర్లు అయితే ఉండాలి. బ్రీతింగ్ తీసుకుంటే కనుక ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్పెన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మేల్ వాళ్ళకు. ఇక సెకండ్ ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళకి చూసుకున్నట్లయితే హైట్ విషయానికి వస్తే నూట యాభై సెంటీమీటర్ల కంటే తక్కువ అయితే ఉండదన్నమాట అమ్మాయిలు. ఇక చెస్ట్ విషయానికి వస్తే నార్మల్ అప్పుడు డెబ్బై తొమ్మిది, బ్రీతింగ్ తీసుకుంటే ఫైవ్ సెంటీమీటర్ అనేది ఎక్స్పెన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అండ్ చూసుకోండి, చెస్ట్ అనేది మీకు అమ్మాయిలు కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చి మనకు రన్నింగ్ ఉందా అంటే కన్నా ఈ నోటిఫికేషన్కి ఎటువంటి రన్నింగ్ అయితే కండక్ట్ అయితే చేయరు, కేవలం వాకింగ్ మాత్రమే. ఇక్కడ వాకింగ్ కూడా మనకి ఏ విధంగా ఉంటుందంటే కనుక ఎవరైతే మేల్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ కేవలం నాలుగు గంటల లోపు మీరు వాకింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఓన్లీ వాకింగ్ మాత్రమే, రన్నింగ్ అయితే కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళు పదహారు కిలోమీటర్ల ఏదైతే డిస్టెన్స్ని నాలుగు గంటల్లో కంప్లీట్ అయితే చేయాల్సి ఉంటుంది ఉమెన్ వాళ్ళు, అది ఒకసారి మీరు చూసుకోండి. అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ఈ వాకింగ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు అనమాట. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే బ్రదర్, ఇక్కడ మనకు అన్ని క్యాస్ట్ వాళ్ళకు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మీరు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ప్రాసెసింగ్ ఫీజు కింద మనకు ఎయిటీ రూపీస్ అయితే ఉంటుందన్నమాట ఎగ్జామినేషన్ ఫీజుకి. అంటే ఓవరాల్గా మీరు త్రీ థర్టీ రూపీస్ మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది, అంటే అన్నీ కలుపుకుంటే కనుక. ఒకవేళ ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ అండ్ ఎక్సర్సైజ్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళకి ఏదైతే ఎగ్జామినేషన్ ఫీజు ఉంది కదా ఎయిటీ రూపీస్ అనేది, ఇది మీరు పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. బట్ అప్లికేషన్ ఫీజు ఏదైతే ఉందో టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఈ పేమెంట్ అనేది కంపల్సరీ మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే బ్రదర్, మనకి ముందుగా వచ్చేసి రైటింగ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, తర్వాత మనకు వాకింగ్ అయితే ఉంటుంది, తర్వాత మనకు document verification, final merit list అంతే. ఇక ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఉందంటే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ముందుగా క్వాలిఫైయింగ్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఎస్ఐ రైటింగ్, ఇంగ్లీష్ కానీ ఉర్దూ కానీ తెలుగు కానీ మనం రాయాల్సి ఉంటుంది. ఇది డిస్క్రిప్టివ్ అయితే ఉంటుంది. ఒక క్వశ్చన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీకు టైమింగ్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్ అనమాట. నెక్స్ట్ మనకు పేపర్ వన్ అయితే ఉంటుంది. పేపర్ వన్ వచ్చేసి general studies and mental ability నుంచి మనకు ఆబ్జెక్టివ్ టైప్లో క్వశ్చన్లు అయితే వస్తాయి. వంద క్వశ్చన్లు వస్తాయి అండ్ హండ్రెడ్ మినిట్స్ మీకు టైమింగ్. అండ్ అదేవిధంగా మీకు మ్యాక్సిమం మార్కులు వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ అనమాట. నెక్స్ట్ పేపర్ టూ వచ్చేసి general science and general mathematics మనకు టెన్త్ స్టాండర్డ్ నుంచి మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే క్వశ్చన్లు అయితే వస్తాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి అనమాట. Hundred minutes timing and hundred మార్క్స్కి మీకు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఓవరాల్ మీకు టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేశారు. ఇక అదేవిధంగా మీకు నెగిటివ్ మార్కింగ్ ఉందంటే కనుక కంపల్సరీ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది. ఇక్కడ మనకు వన్ బై థర్డ్ మూడు తప్పులకు వన్ మార్క్ అయితే కట్ అవుతుంది అనమాట. కాబట్టి మీకు వచ్చినటువంటి క్వశ్చన్స్ మాత్రం అటెంప్ట్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఏమంటారు అంటే ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వాళ్ళకు నెక్స్ట్ వాకింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదా, ఓన్లీ వాకింగ్ మాత్రమే, రన్నింగ్ అయితే కాదని. అండ్ వాకింగ్తో పాటు మీకు ఏమంటారంటే హైట్, చెస్ట్, వెయిట్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అండ్ ఇది అయిపోయిన తర్వాత మనకు మెడికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారనమాట. ఈ మెడికల్ టెస్ట్ కూడా అంత స్ట్రిక్ట్గా అయితే ఉండకపోవచ్చు మ్యాక్సిమం. ఇది అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంత అయితే ఉండదు. ఇక మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవైతే కండక్ట్ చేసి మీకు జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్, ఎవరికాడైతే ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉంటాయో వాళ్ళకి బోనస్ మార్కులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందో వాళ్ళు మెన్షన్ చేశారు ఎగ్జామ్లోన. ఇక్కడ ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు ఫైవ్ మార్క్స్ అనేది బోనస్ ఇస్తారు. అండ్ ఎన్సీసీ బి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు త్రీ మార్క్స్ అనేది బోనస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు వన్ సర్టిఫికేట్ వన్ మార్క్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. బోనస్ మార్క్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మీకు ఆల్రెడీ మీకు చెప్పాను కదా, వాకింగ్ అనేది ఎంత ఉండాలి అండ్ హైట్, చెస్ట్, వెయిట్ ఎంత ఉండాలి మొత్తం కూడా. వెయిట్ వచ్చేసి మీ హైట్కి మీ ఏజ్కి తగ్గట్టు ఉంటే సరిపోతుంది అనమాట ఈ నోటిఫికేషన్కి. ఇక నెక్స్ట్ మనకు ఈ నోటిఫికేషన్ మనకు ఏవైతే పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఈ నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు అంటే ఓవరాల్ మనకు పది పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు. ఫ్రెష్ క్యాండిడేట్ కింద మనకు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. అంటే మనకు పది పోస్టులే కదా అని మీరైతే తక్కువ చేసి మీరైతే అంటే నెగ్లెక్ట్ అయితే చేసుకోవద్దండి. మనకు పోస్ట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ఏంటంటే మీకు ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ఉంటే కానీ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంత బ్రదర్, మనకు ఎవరైతే ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అటవీ శాఖలో జాబ్స్ చేయాలి, అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు అనుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. పోస్టులు ఎన్ని ఉన్నాయి అండ్ అప్లికేషన్ ఫీజు ఉంది కదా అని ఆలోచించుకుంటూ ఉంటే మనకు అంటే జాబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. ఇంకా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి నేనేం చెప్పలేను. అండ్ మీకైతే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక అండ్ నేను ఏదైనా మర్చిపోయి ఉంటే కనుక కింద కామెంట్ అయితే చేయండి. లేదా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు మిస్ చేస్తుంటే కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి అక్కడ కూడా మీరు మిస్ చేయొచ్చు అనమాట. Thank you.